దౌలాబాద్ మండలం యాచినపల్లి గ్రామంలో శ్రీ సీతారాంపల్లి హనుమాన్ మందిరం అంతా శ్రీరామనామంలో మునిగిపోయింది. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దౌలాబాద్ మండలం యాచినపల్లి సీతారాంపల్లి అభయాంజనేయ దేవాలయంలో హనుమాన్ చాలీస హోమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ మోటాడు గిరీష్ రెడ్డి ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా సింగీతం శ్రావణ్ గౌడ్, శ్వేత దంపతులు మరియు మోద్గఢ్ అఖాడా ట్రస్టు బల్వీర్ సింగ్లు హాజరై స్వామివారి భక్తికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గిరీష్ రెడ్డి మాట్లాడుతూ నేడు హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో చాలీస మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎంతో మంది హనుమాన్ మాల స్వాములు దేవాలయంలో మాల విరమణ చేయడం మన ప్రాంతానికి ఎంతో శుభసూచకమని పేర్కొన్నారు. అనంతరం హనుమాన్ మాల విరమణ స్వాములకు భక్తులకు ఇందు ప్రియల్ వాస్తవులు సంగీత శ్రావణ్ కుమార్ గౌడ్ శ్వేతలు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు కిష్టమాచార్యులు, గురుస్వామి భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హనుమాన్ జై హనుమాన్. హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు హనుమాన్ చాలీస్ యాగంలో పాల్గొన్న భక్తులందరికీ, హనుమాన్ మాలాధారులందరికీ దేవస్థానం తరపున జై హనుమాన్ చెప్తూ ఈ సంవత్సరము వచ్చే సంవత్సరాలలో ప్రజలందరూ అందరూ సుభిక్షంగా ఉండాలని హనుమాన్ని కోరుకొని ఈ యజ్ఞాన్ని ఈరోజు నిర్విరామంగా తొంభై రోజుల నుంచి మొదటి జయంతి, రెండవ జయంతిని ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యజ్ఞం చేసి పూర్తి చేయడం జరిగింది. పాల్గొన్న అందరికీ మా గుడి తరపున, మా తరపున, గుడి సభ్యుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
కంటిన్యూ.
ప్రిన్సిపల్.
మంచి మాచంపల్లి జైన్ ఫ్రెండ్స్, మాచంపల్లి విలేజ్, ముద్గర్ అఖాడా ముద్గర్ అఖాడా ఫౌండేషన్.
మాచంపల్లి, దౌలతాబాద్ మండల్.
జైన్ ఫ్రెండ్స్, ముద్గర్ ముద్గర్ అఖాడా ఫౌండేషన్ నుంచి ఇవాళ మాంచంపల్లి శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో మేము ఈ ముద్గర్ ఇంకా గద ఇస్తున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర ఈ గదలు ఉంటాయి. ఈ ముద్గర్ మీ పబ్లిక్ కోసం ఉంటుంది. రండి, వర్కౌట్ చేయండి, తెలుసుకోండి మన హిందూ సంప్రదాయంలో ఏమేమి ఉన్నాయి, వర్కౌట్స్లో ఏమేమి ఉన్నాయి. ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి గుడి ఒక అఖాడాలాగా అయిపోవాలి. ఇది మేము కోరుకుంటున్నాం. జై హింద్.